Farmers subsidy scheme రైతులకి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చును. రాయితీపై వ్యక్తిగత యంత్రాలు అందించేందుకు ఉత్తర్వులు జారీ చేసింది. రైతులకు ఏ యంత్ర పరికరాలు ఇస్తారు, ఎలా అప్లై చేసుకోవాలి, పూర్తి వివరాలు పేజీలో చూద్దాం. మీకేమైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని వాట్సాప్లో కాంటాక్ట్ అవ్వండి. Overview of farmers subsidy scheme. రైతన్నలకు అండగా నిలిచేందుకు కూటమి ప్రభుత్వం చర్యలు ప్రారంభించింది. రాయితీపై వ్యక్తిగత యంత్రాలు అందించేందుకు ఉత్తర్వులు జారీ చేసింది. పార్వతీపురం మన్యం జిల్లాలో సుమారు 2.20 లక్షల ఎకరాల సాగు భూమి ఉంది. అర్ధరాత్రి 1:44 లక్షల మంది రైతులు ఉన్నారు. వీరికి గరిష్టంగా 50% రాయితీపై ప్రభుత్వం యంత్ర పరికరాలు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. రైతులకు ఇచ్చే యంత్ర పరికరాలు. ప్రస్తుతం రైతులకు సబ్సిడీ కింద క్రింద తెలిపిన యంత్ర పరికరాలు అన్నీ ఇస్తారు. దుక్కి ట్రాక్టర్, పవర్ టిల్లర్లు, పవర్ వీడర్లు, బ్యాటరీ, ఫుట్ రోటోవేటర్లు, దమ్ము సెట్లులు, తైవాన్ స్ప్రేయర్లు. వీటన్నిటికీ కూటమి ప్రభుత్వం సుమారు 2.47 కోట్ల రూపాయలు మంజూరు చేశారు. అర్హులు. దీనికి అర్హులు ఎవరు అంటే కింద తెలిపిన వంటి వాటిని కలిగి ఉండాలి. పట్టాదారు పాస్ బుక్ కలిగి ఉండి ఈ పంట నమోదు చేసుకున్న సాగుదారులు, ROFR భూములు సాగు చేస్తున్న వారు అర్హులే. రైతులు ఎవరైతే 5 ఎకరాల లోపు భూమి ఉన్న SC, Saint, మహిళలు, సన్నకారు రైతులు, గత 5 ఏళ్లుగా ఎటువంటి వ్యవసాయ యంత్రాలను పొందని వారు. ఒక కుటుంబంలో ఒకరికి మాత్రమే అవకాశం. ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి? ప్రభుత్వం అందజేస్తున్న వ్యవసాయ సాగు పరికరాలు కావలసిన రైతులు ఈ నెల అనగా మార్చి 12, 2025 నుంచి రైతు సేవా కేంద్రాల్లో అప్లై చేసుకోవచ్చును. వ్యవసాయ సహాయకుడి లాగిన్లో రైతులు వారి యొక్క వివరాలను నమోదు చేసుకోవాలి. మండల వ్యవసాయాధికారి, అగ్రికల్చర్ ఆఫీసర్ యొక్క అప్రూవల్ పొందిన తరువాత వ్యవసాయ శాఖ సహాయ సంచాలకుడు ఆ అప్రూవ్ పొందిన రైతులకు వ్యవసాయ సాగు పరికరాలు మంజూరు చేస్తారు. ఇందుకు సంబంధించిన అన్ని లింక్స్ మరియు అప్లికేషన్ ప్రాసెస్ ఈ వెబ్సైట్లో అందించాము. రైతులు దీనికి అర్హత ఉన్నవారు వెంటనే అప్లై చేసుకోగలరు. గమనిక: మీకేమైనా సందేహాలు ఉంటే తప్పకుండా మీ గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన అగ్రికల్చర్ ఆఫీసర్ని సంప్రదించి సలహాలు సందేహాలు నివృత్తి చేసుకోవచ్చును. ఫ్రెండ్స్, మీకు ఈ పేజీ నచ్చినట్లయితే తప్పకుండా మీ తోటి రైతులకు షేర్ చేయగలరు. అలాగే ప్రతిరోజు అప్డేట్స్ పొందాలనుకుంటే మా వాట్సాప్ గ్రూప్ను ఫాలో అవ్వగలరు. ఫ్రెండ్స్, ఈ వీడియో గాని మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని ఒక లైక్ చేసి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.